Lakshmidevi ఎలా వస్తుంది అంటే, ఇప్పుడు సపోజ్ మనము ఈ సిద్ధమంగళ స్తోత్రం చదవడం వల్ల మీకు వచ్చేది ఏంటంటే, సపోజ్ మనం హాస్పిటల్కి వెళ్ళవలసి ఉంది భవిష్యత్తులో, కానీ సిద్ధమంగళ స్తోత్రం చదవడం వల్ల హాస్పిటల్కి వెళ్తే ఫ్రీగా ట్రీట్మెంట్ చేయరు కదా, మనం ఏం చేయాలి, డబ్బులు కట్టాలి. ఎగ్జాంపుల్కి హాస్పిటల్కి వెళ్లకుండా చేసేటువంటి స్తోత్రం ఇది. అంటే మీ లక్ష్మీదేవి మీ దగ్గరే ఉన్నట్టు, మీరు పే చేయకుండా. అలానే మనం చాలా రోజుల నుంచి ఎన్నో మానసికంగా బాధలు పడుతూ ఉంటాం. మనకి ఎన్ని డబ్బులు ఉన్నా, కోట్ల ఆస్తున్నా మనశ్శాంతి లేకపోతే వేస్ట్ కదా సొమ్ము. సో ఆ మనశ్శాంతినిచ్చేటువంటి లక్ష్మి ఈ సిద్ధమంగళ స్తోత్రం. అలానే మనకి ఎన్ని సంపాదించినా మన పిల్లలు మన మాట వినట్లేదు అనుకోండి కదా, అది కూడా ఒక హెడేక్. ఇప్పుడు వరకు లైఫ్లో ఇన్ని కష్టాలు పడి ఇంత స్టేజ్కి వచ్చిన తర్వాత పిల్లలు మన మాట వినట్లేదు, లేకపోతే వాళ్ళ లైఫ్ సెటిల్ అవ్వట్లేదు, ఇలాంటి విషయాలన్నీ కూడా బాగు చేసేది సిద్ధమంగళ స్తోత్రం. అంటే మీకు మనశ్శాంతినిస్తుంది. ఇప్పుడు లక్ష్మీదేవి అంటే ఓన్లీ క్యాష్ రూపమే కాదు కదా స్వామి, ప్రతిదీ లక్ష్మి. సంతానాన్ని మన లక్ష్మితో పోలుస్తాం, అలానే ఇంట్లో శాంతి లక్ష్మి. అలా ఈ విధంగా వీళ్ళ అబ్బాయి ఆడుతూ ఆడుతూ లేకపోతే ఎవరో మొత్తానికి ఆ కార్డు తీసుకెళ్ళి ఎక్కడో పెట్టేశారు, ఆవిడ చదవడానికి దొరకలేదు. అదే టైంకి చుట్టాలు కూడా వచ్చారు, ఇంకా చదవలేదు. తర్వాత రోజు కిట్టి పార్టీ ఏదో ఉంది, అందులో మర్చిపోయింది ఆవిడ మొత్తానికి. తర్వాత రోజేమో ఎక్కడో ఏదో ఫంక్షన్ ఉంది, ఆ హడావుడిలో మర్చిపోయింది ఆవిడ అనుకుందాం. వెంటనే ఈవిడ మిస్టర్ ఈవిడ రోజు చేస్తుంటారు, ఎవరు టీం లీడర్ వసంత్ గారు. వెంటనే ఫోన్ చేసి, రెండో రోజు ఫోన్ చేసి, మూడో రోజు ఫోన్ చేసి, అమ్మ నిన్న మెసేజ్ పెట్టలేదంటే, నిన్న కొంచెం మా దాంట్లో ఫంక్షన్ ఉందండి అందుకే పెట్టలేదండి. సరేనమ్మా రేపు చదివేసి పెట్టేసేయండి అంటే. రోజుకి ఎన్నిసార్లు చదవాలి? ఐదు సార్లే చదవాలి. నాలుగో రోజున మళ్ళీ ఈవిడ కిట్టి పార్టీ అన్నాం కదా, ఆవిడ చదవలేదు పాపం, మర్చిపోయారు. ఈవిడ ఫోన్ చేశారు, అమ్మ నిన్న పెడతా అన్నారు, నిన్న పెట్టలేదు, ఈ రోజు పెట్టలేదు అంటే, అయ్యో వేరే ఏమనుకోవచ్చు స్వామి, రే ఈ రోజు చదివేసి పెట్టేస్తానంటారు, పెట్టలేదు ఆ రోజు. తర్వాత రోజున ఆవిడ ఫంక్షన్ ఏదో అన్నాం కదా, అక్కడికి వెళ్ళిపోయారు, చదవలేదు ఆవిడ, పెట్టలేదు. ఈవిడ ఫోన్ చేస్తున్నారు. ఇప్పుడు ఈవిడ ఫోన్ లిఫ్ట్ చేయరు, ఫోన్ లిఫ్ట్ చేయరు ఈవిడ.
ఫోన్ ఎత్తారు, ఫోన్ ఎత్తారు.
ఇప్పుడు లిఫ్ట్ చేయడం మానేసి, అమ్మో ఈ గ్రూప్లో జాయిన్ అయ్యాను కదా అంటే మనకే పుణ్యం వస్తుంది, రెండు విధాలుగా ఆలోచిస్తారు. ఆలోచించి ఆలోచించి అప్పుడు వెంటనే ఆ కార్డు దొరకలేదు కదా, ఇప్పుడు ఆ కార్డు ఎదుగుతారు కూర్చుని, కార్డు వెతికి ఎక్కడుందో హడావుడిగా వెతికి, ఒకవేళ దొరకకపోతే ఎవరికైనా ఫోన్ చేసి, ఆ రోజు ఇక్కడ అందరూ పారాయణకి వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, ఎవరెవరు వచ్చారో గుర్తు చేసుకుని వాళ్ళకి ఫోన్ చేసి దగ్గర కార్డు ఉంటే ఫోటో పంపించని చెప్పి వెంటనే అది పారాయణం చేసి మూడు రోజులది మూడు ఐదులు పదిహేను సార్లు చేసి గ్రూప్లో ముందు మెసేజ్ పెట్టేస్తారు, మూడు రోజులు పారాయణం కంప్లీటెడ్ అని.
ఇందా ఇందా పదిహేను
అప్పుడు మళ్ళీ ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత వసంత గారికి అప్పుడు ఈవిడ ఫోన్ చేస్తారు రిటర్న్, స్వామి ఇందాక మీరు ఫోన్ చేశారు, నేను బయట హడావుడిలో ఉన్నాను, ఇప్పుడు చెప్పండి అని అంటారు. అంటే
ధైర్యం వస్తుంది.
అదే స్వామి మీరు పారాయణం పెట్టలేదంటే, అయ్యో నేను ఇంతకుముందే పెట్టాను స్వామి పారాయణం అని. అంటే దీన్ని బట్టి అంటే నేను కొంచెం మీరు అందరికీ గుర్తుండాలనే సంఘటనతో ఇలా చెప్తూ ఉన్నాను. విషయం ఏంటంటే వసంత్ గారు ఫోన్ చేయడం వలన ఆవిడకేం లాభం లేదు. ఈ ఇంటెన్షన్తో చదవడం వలన పదిహేను సార్లు ఆవిడ చదివారు కదా స్వామి, ఎవరికి లాభం?
చదివిన వాళ్ళకి.
ఆవిడ అకౌంట్లో పుణ్యం పడుతుంది కదా. ఇది మీరు నమ్ముతున్నారా? ఎన్నిసార్లు చదివితే అన్ని ఆరు వందల మార్కులు పడుతూనే ఉంటాయి మన మన అకౌంట్లో. అంటే dattatreya swamy సంబంధించిన మూడు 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 ఆరు వందలు మనం పడుతూనే ఉంటాయి ఒక్కసారి చదివిన దానికి. ఈ ఆరు వందలు అంటే నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను స్వామి, అంటే అంత పుణ్యం యాడ్ అవుతూ ఉంటుంది. కలి యొక్క ప్రభావం మన దగ్గర పుణ్యం పెరిగే కొద్దీ కలి ప్రభావం దూరం అయిపోతూ ఉంటుంది. మీ అపార్ట్మెంట్లో అందరూ మీరు చదువుతున్నారు అనుకోండి, కలి అపార్ట్మెంట్ ఈ రోడ్లోకి రావడానికి కూడా భయపడతారు. అది dattatreya swamy యొక్క గొప్పతనం స్వామి. సో మేము ఈ గ్రూప్లో జాయిన్ అవ్వడం ఎందుకంటున్నాం అంటే మీకు పుణ్యం సంపాదించాలని ఒక ఆతృతతో, మీకు సేవ చేసుకోవాలనే ఒక ఆతృతతో తప్ప మరి ఏమీ కాదు. మీకు జాయిన్ అవ్వాలి, పారాయణం చెయ్యాలి అనుకుంటే అందరూ వసంత గారిని సంప్రదించి అందరూ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కొంతమంది ఉంటారు స్వామి గ్రూప్లో జాయిన్ అయిపోతారు. ఇప్పుడు అంటే ఇది వేడి కదా, ఆయన చెప్పగానే జాయిన్ అయిపోయి పారాయణం చేస్తారు, పారాయణ రోజు పారాయణం చేసేస్తారు. కానీ గ్రూప్లో మెసేజ్ పెట్టరు. ఏమన్నా అడిగామనుకోండి, స్వామి నేను రోజు చేసేస్తున్నాను, స్వామికి తెలుసు కదా నేను పారాయణం చేస్తున్నానో లేదో, ఆయన నేను అంటే మన సొంతంగా చెప్తున్నాను, అలా అనుకుని చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు స్వామి. మీరు చెప్పకపోవచ్చు స్వామి, వినాలి.
నువ్వు మాట్లాడకూడదు, బయట ఆడుకోవాలి.
అలా చెప్తే ఇప్పుడు సపోజ్ మీరు ఒక స్కూల్లో జాయిన్ అయ్యారు స్వామి, మీ స్కూల్ టీచరు ఒక రవి అనే ఒక అబ్బాయిని స్కూల్ టీచరు గ్రౌండ్లో చూశారు. గ్రౌండ్లో చూడగానే గుడ్ మార్నింగ్ అని చెప్పాడు స్వామి టీచర్కి. క్లాస్లోకి వెళ్ళిపోయారు. అదే క్లాస్ టీచర్ ఆవిడ ఆయన క్లాస్లోకి వచ్చి క్లాస్లో ఉన్నారు. అటెండెన్స్ రిజిస్టర్ తీసింది ఈవిడ. కుమార్ వచ్చావా అని అడిగితే వచ్చాను అన్నాడు. రవి వచ్చావంటే అదేంటి ఇందాక నన్ను గ్రౌండ్లో చూసావు కదా టీచర్, ఇప్పుడు మళ్ళీ అటెండెన్స్ అడుగుతున్నావు ఏంటి అని అడుగుతాడా?
అడగడు.
అడిగితే ఏమవుతుంది? క్రమశిక్షణ లోపం వచ్చినట్టు అవుతుంది కదా స్వామి. అలాగే ఈ గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత నేను చదివాను కదా స్వామికి తెలుస్తుంది అనకూడదు స్వామి. ఈ గ్రూప్కి యజమాని ఎవరు? sripada srivallabha స్వామి. వసంత గారు కాదు, నేను కాదు, మేము జస్ట్ సేవకులు మాత్రమే. పేరుకి టీం లీడర్ అని ఆవిడకి బోర్డు ఇది మెయింటైన్ చేస్తున్నాను, మమ్మల్ని స్వామి ఏదో పెట్టారు తప్ప మేము మీకు సేవ చేయడానికి ఉన్నాం. దీనికి మీ యజమాని ఎవరు?
శ్రీపాద స్వామి.
ఇప్పుడు మీరు మెసేజ్ పెట్టకపోతే ఎవరికి ఎవరి మాట వినలేనట్టు.
శ్రీపాద స్వామి.
అందుకని అటెండెన్స్ రిజిస్టర్లో నేమ్ రాయించుకుని అటెండెన్స్ చెప్పకపోతే టీచర్ దగ్గర ఎంత క్రమశిక్షణ లోపం వస్తుందో ఒకసారి జాయిన్ అయ్యి మీరు పారాయణ చేసి మెసేజ్ పెట్టకపోతే ఆ స్వామి చూసుకుంటారులే, ఆ ఇందాక ఆవిడ చూసుకుంది కదా అటెండెన్స్ ఆవిడ వేసుకుంటుందిలే అని అనుకోకూడదు.
బయట
మన మెసేజ్ మనం పెట్టాలి, అది మన క్రమశిక్షణ. ఓకేనా స్వామి?
నేను అప్పటికి రోజుకి ఇరవై మందికి పెడతాను సార్.
ఇవన్నీ నాకు తెలుసు స్వామి. ఇవన్నీ నేను ఎందుకంటే ఇవన్నీ విని విని ఉన్నాం.
ఎందుకంటే మర్చిపోతాము.
ఎందుకంటే మీరు మాకు బదులిస్తున్నామని అనుకుంటే అది తప్పు. మీరు ఎవరు చూస్తున్నారు పారాయణం?
స్వామి sripada స్వామి.
ఆ, మేమందరం కూడా మీరు సపోజ్ మీరు ఐదు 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 అందరు కలిపి ఒక యాభై సార్లు చేశారనుకోండి స్వామి, యాభై ఒకటి కలిపి మాకు పంపిస్తారు. ప్ర- ఇంకా ఇలాంటివి నూట యాభై గ్రూపులు ఉన్నాయి కదా, ఇవన్నీ కలిపి sripada వల్లభ స్వామి వారికి లెక్కలు అప్పగిస్తాం మేము. మా దగ్గరతో ఆగిపోదు ఇది. తిరుపతిలో ఎలా అయితే హుండీ లెక్కలు స్వామికి అప్పగిస్తారో అలాగా మేము స్వామి అఖండ పారాయణం తరపున ఒకటో నెంబర్ గ్రూప్ ఇంత చేస్తాం, నూట యాభై నూట ఏడో గ్రూపు సభ్యులు ఇంత చేస్తాం, అందరం కలిపి ఇంత చదివాము అని ఆయనకి లెక్క అప్పగిస్తాం. ఎందుకంటే స్మరణ మాత్రేన సంతుష్టుడైన, మిగిలిన పూజలకి లొంగడైన స్మరణ మాత్రేన సంతుష్టుడు dattatreya swamy. అందుకనే స్మరణ చేసి ఆయన్ని సంతృప్తి పరిస్తే మనం అందరం హ్యాపీగా ఉంటాం స్వామి. జయ గురుదేవ దత్త. ఈ సమయం మీకు.